చెప్పాలా చంద్రబాబు గారు చెప్తారా లేదా?
ఇప్పుడు అసలు వాస్తవంగా రేపు పొద్దున్న మీకు చూడండి, సినిమా చాలా పెద్ద సినిమా ఉంటుంది.
అవును.
ఎందుకు అంటే ఇప్పుడు ఇతను బీసీలని లేపుతున్నదే అందుకు.
అవును. అంతే. హ్మ్.
రెండోది కాపు సామాజిక వర్గానికి సంబంధించి ఆల్రెడీ మొన్ననే
ఓట్ బ్యాంక్ మళ్ళీ వస్తదని ఏమన్నా ఆలోచించి నిర్ణయం తీసుకుంటున్నారా?
అంటే ముందు నాయకులందరినీ కలుపుకుంటే అసంతృప్తి కంట్రోల్ చేయొచ్చు అనేటువంటి రూట్లో ఉన్నాడు.
హ్మ్. అంటే ఒక ముద్రగడతోనే అసంతృప్తి కంట్రోల్ అయిపోద్దా ఆయన చేరికతోనే? హ్మ్. హ్మ్.
ఒక రాయి శాంతం చూస్తూ కూర్చోవడం కంటే కూడా ఒక ప్రయత్నం
హ్మ్. అవును. హుహు. హ్మ్. ఒక ప్రయత్నమే అంతే ముద్రగడ చేరికతో. అంతకు మించి అదనపు లాభం ఏమి ఉండదు జనసేనకి.
అంటే ఇప్పుడు అసంతృప్తి స్వరం ఉండదు కదా, కాపు నాయకులు అసంతృప్తి స్వరాన్ని ఆపడం,
హ్మ్. అంటే కాపు ఓట్లు అటు వెళ్ళిపోతాయేమో వైసీపీకి, ముద్రగడతో అవి వెనక్కి వస్తాయి, దానివల్ల ప్రయోజనం అనేం లేదా?
వెనక్కి రావడం కాదు, పోనీయకుండా ఆపడం.
హ్మ్. హ్మ్.
పోనీయకుండా ఆపడం అంటే కాపులని ఓట్లని వైసీపీ కూడా టార్గెట్ చేస్తుంది
అంటే కాపు అస్త్రాన్ని గట్టిగా ప్రయోగించాలని పవన్ అనుకుంటున్నారా? అందుకనే ముద్రగడ లాంటి వాళ్ళని ఆకర్షిస్తున్నారా నేను అడిగేది అది.
ఖచ్చితంగా.
హ్మ్.
ఎందుకంటే తెలుగుదేశం పార్టీ అసలు పవన్ కళ్యాణ్ ఎందుకు పట్టుకొచ్చుకుంది?
వేరే దారి లేక. హ్మ్.
కాపు ఓట్ల కోసం.
హ్మ్.
ఈయన కులంలోనే బ్యాలెన్స్ చేసుకోపోతే ఇంకా వాళ్ళు ఎందుకు గౌరవిస్తారు తెలుగుదేశం వాళ్ళు?
హ్మ్. అవును. హ్మ్.
కాబట్టి ఈ మొక్కనే చెప్పుండొచ్చు, మనవాళ్లే నన్ను దెబ్బ కొడితే ఎట్టాగా కమ్మ ఎవరన్నా చంద్రబాబుకి వ్యతిరేకంగా ఉన్నారా?
హ్మ్. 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 అంటే ఇక్కడ ఇంకొక పాయింట్ కూడా, కాపు నాయకుల్లో ఈయన తీసుకెళ్లి తాకట్టేస్తున్నారు, లేదంటే వాళ్ళ పలకీలు మాతో పోయిస్తున్నారు, ఒక అసంతృప్తి ఉంది. ఈ కాపు కుల పెద్ద